హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏమిటి ఉప్మా అనుకుంటున్నారా? బ్రౌన్ రైస్ది. ఇది తింటే మనకి చాలా బాగుంటుంది. ఈ బ్రౌన్ రైస్ మనం ఎంతో ఈజీగా చక్కగా చేసుకోవచ్చు. ఇదైతే నేను వాటర్ వేసి చూపిస్తున్నాను. ఇదైతే మనకి చాలా బాగుంటుంది కూడా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ కొద్దిగా చేసుకొని చూడండి, నచ్చితే అప్పుడు మళ్ళీ చేసుకోవచ్చు. మేమైతే ఇది బ్రౌన్ రైస్ ఇలాగ చేసుకుంటామన్నమాట. ఎంతో టేస్ట్గా కూడా చాలా బాగుంటుంది. ఇది మనం చేసుకోవడం మామూలు ఉప్మా చేసుకున్నట్లే చేసుకోవచ్చు, కాకపోతే ఈ నూకే మారుతుంది అన్నమాట. బియ్యం నూకకి మనం వాటర్ ఎలా వేస్తామో అలాగే దీనికి కూడా వాటర్ వేయాలి, కాకపోతే కొద్దిగా ఎక్స్ట్రా వేయాలన్నమాట. ఇది అయిపోయాక కొంచెం ముద్దగా ఉన్నట్లు ఉంటుంది, చల్లగా అయిపోయాక చాలా బాగుంటుంది, పొడిగా వచ్చేస్తుంది అనమాట. ఇది చేయడానికి ఎలాగా చేసానో మీకు ఇది చెబుతాను ఫ్రెండ్స్. మరొకసారి ఎవరైనా న్యూ ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను స్టోరీస్ పెడతాను, ఇలాగ కర్రీస్ కూడా పెడతాను. ఈ బ్రౌన్ రైస్కి మనం ఏమైనా చక్కగా వేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఎంతో బాగుంటుంది. ఈ ఉప్మా కోసం ఏమేమి తీసుకున్నానో చెప్తాను మరొకసారి ఫ్రెండ్స్. మళ్ళీ చెప్పింది చెప్తుంది అనుకోకండి, ప్లీజ్ న్యూ ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నూక ఉంది కదా, ఇలాగ కళాయి వేడెక్కాక మనము ఇది ఇలాగ వేపుకోవాలన్నమాట. ఇలాగ వేగిపోయాక తీసాక కళాయిలో మళ్ళీ ఆయిల్తో పాటు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, పోపు దినుసులు వేసుకున్నాం అనమాట. ఆవాలు, జీలకర్ర, ఎలాగా ఉప్మా అంటే ఆవాలు జీలకర్ర కామనే కదా. వాటితో పాటు శనగపప్పు కూడా వేసాను, శనగపలుకులు అయితే వేయలేదు. ఇలాగా వేగిపోయాక పెసరపప్పు ఉప్మాకి కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. దీంతో పాటు ఇలా పచ్చి శనగలు, కొమ్ము శనగలు కూడా నానబెట్టేసి అవి వేసాను. అవి కూడా కొంచెం ఎక్కువగా వేపాలన్నమాట. అయితే పెసరపప్పు ముందు ఎందుకు వేయలేదంటే ఇవి వేగేసరికి పెసరపప్పు త్వరగా మాడిపోతుంది కదా, అందుకని పెసరపప్పు కొంచెం వేగాక వేసాను. అయితే ఈ పలుకులు కూడా వేగుతుంటే తుల్లుతాయి కదా, అందుకని పెసరపప్పు తర్వాత ఈ శనగలు వేసాను అనమాట. ఇవి వేగిపోయాక నేను చిన్న గ్లాసు నూక తీసుకున్నాను. అలాగే గ్లాసుడికి గ్లాసులు, రెండు గ్లాసులకి కొంచెం పావు ఎక్స్ట్రా వాటర్ వేసానమాట. ఇలాగా మరిగిపోయింది కదా, మరిగిపోయాక నూక కొంచెం కొంచెం వేసుకొని కలిపాను. చూడండి ఎంత బాగుంది కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగా మనము కలుపుకొని ఉంచాలన్నమాట. చిన్న మంట మీద అయిపోయాక దీన్ని ఆపేస్తే చాలా పొడి పొడిగా వస్తుంది. చూడండి ఎంత పొడిగా వచ్చిందో.
ఈ నూకకి కరివేపాకు వేయాలి. అయితే ప్రస్తుతం కరివేపాకు ఇంట్లోని తీసుకురాలేదనమాట, అందుకని కరివేపాకు అయితే వేయలేదు. కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా మొత్తం చల్లారబడిపోయాక ఇలా గిన్నెలో తీసి పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ ఉప్మా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో వద్దాము. మరొకసారి స్టోరీస్ చెప్తాను, కుకింగ్ కూడా చేస్తాను. ఛానల్లో అన్నీ పెడతాను అనుకుంటున్నాను. Bye friends, bye.